జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన.
ఆ ఉపాధి కలగాలి. పేదవాడు పేదవాడిలా ఉండకూడదు, ఆదాయాలు పెరిగేలాగా ఉండాలి. మరి ఆ ఆదాయం పెరిగే మార్గాలు మనం చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక బృహత్తరమైనటువంటి పథకాలతో ఆదాయాన్ని సమీకరించుకొని సంక్షేమం ఇవ్వాలనేటువంటి కార్యక్రమంతో మీ అందరికీ వస్తున్నాం. ఇక్కడ కాలనీ వాసులందరికీ గుర్తుంచుకోవాలి, రేపు మే 13 జరిగే ఎన్నిక తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైనాక 50 ఏళ్లకే పెన్షన్ వస్తుంది అనేటువంటిది మీ అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. మీ అందరికీ 50 సంవత్సరాలు పూర్తయిన వారందరికీ పెన్షన్ కూడా 4,000 రూపాయల పెన్షన్ రాబోతుంది అనేటువంటిది మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఇప్పటి వరకు తీసుకున్న పెన్షన్దారులకి ఆగస్టు నెలలో ఇప్పటి నుంచి కూడా పెంపు వర్తిస్తూ, అంటే మే నెలలో ఎలక్షన్ అవుతుంది, జూన్ నెల నుంచి కూడా వర్తింపు చేస్తూ జూన్, జూలై, ఆగస్టు 3 నెలలు కలిపి ఆ పెంచిన 1000 రూపాయలతో కలిసి 7,000 రూపాయల పెన్షన్ మొదటి నెలలో అందుకోబోతున్నారని చెప్పి అందరికీ మనవి చేస్తున్నా. అంతేకాదు, ఆడవాళ్ళు ఎవరైతే 18 ఏళ్లు నిండినటువంటి వారికి ఆడబిడ్డ నిధి అని చెప్పి నెలకి 1500, సంవత్సరానికి 18,000 ప్రతి ఒక్క స్త్రీమూర్తికి కూడా మీ అందరికీ కూడా ఆడబిడ్డ నిధి కింద వస్తుంది. అది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా పిల్లల్ని స్కూల్కి పంపించే తల్లులకి ఒక్కరిని చదివిస్తున్నారు. ఈ రోజు 13,000, 14,000 ఇస్తున్నారు, 15,000 అని చెప్పి అందరినీ చదివిస్తాను, ఎంతమంది పిల్లలు ఉంటే చదివిస్తా అని చెప్పి హామీ ఇచ్చి హామీ తొందర పెడితే మరలా ఈ రోజు రాబోయే కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే ఆ తల్లికి ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుందని చెప్పి అందరికీ మనవి చేస్తున్నాం. ఇవే కాకుండా ముఖ్యమైనది ఏదైతే యువత చదువు పూర్తయిందో ఆ చదువు పూర్తయినటువంటి వాళ్ళు ఇంటర్, డిగ్రీ, డిప్లొమా ఎవరైతే చదువుకుని ఇంకా ఉద్యోగం రాలేదో ఉద్యోగానికి దరఖాస్తు చేస్తే ఆ ఉద్యోగాలు వచ్చేదాకా కూడా వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడమే కాకుండా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి అందరికీ మనవి చేస్తున్నా. అదేవిధంగా ఆడవాళ్ళకి ప్రయాణ ఖర్చులు పెరిగిపోయి పెట్రోల్ డీజిల్ ధర పెంచి ఆ ప్రయాణ ఖర్చులు కొంతైనా తగ్గించాలని చెప్పి ఆర్టీసీ బస్సు ఉచితంగా మహిళలకి మరి త్వరలోనే రాబోతా ఉంది. మీ అందరికీ కూడా ఆర్టీసీ బస్సు ఎక్కితే మీరు నగరంలో ఎక్కడికి వెళ్ళినా మీకు ఛార్జీలు ఉండవని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. అదేవిధంగా గ్యాస్ భారం పెరిగింది, గ్యాస్ ధర పెరిగింది. ఆ గ్యాస్ ఈ రోజు 36,000 నుంచి 40,000 ఒక చిన్న కుటుంబం 5 ఏళ్లలో జగన్ రెడ్డి గారు లాగేశారు. అందుకని ఆ గ్యాస్ భారం కూడా తగ్గించాలని చెప్పి సంవత్సరానికి 3 సిలిండర్లు మీకు ఉచితంగా ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఈ అన్ని పథకాలు కూడా మీ అందరూ దృష్టిలో పెట్టుకోండి. రానున్న రోజుల్లో ప్రభుత్వం పరంగా మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కలిగించాలన్నా, మరలా ఏదైతే ఈ రోజు అభివృద్ధి సంక్షేమం మళ్ళా కొనసాగాలన్నా తెలుగుదేశం పార్టీ గెలిపించాల్సిందిగా కోరుతూ జై తెలుగుదేశం, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై బీజేపీ, జై నరేంద్ర మోడీ. మన గుర్తు జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.